ఏ టూ జెడ్ యూట్యూబ్ మిత్రులు నమస్కారం మన యొక్క ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసే వాళ్ళు ఉంటే కింద రెడకరలో సబ్స్క్రైబ్ బటన్ అనే ఉంటుంది సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కన గంట సిమ్మల్ని ఆల్లో పెట్టండి పెట్టడం ద్వారా మేము పెట్టే వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది రావడం జరుగుతుంది మిస్ కాకుండా ఉంటారు మీ యొక్క వాహనాలను కానీ ఎలా ఉంటే పరికరాలు నేను మన యొక్క ఛానల్లో ప్రకటించాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి మీ యొక్క వెహికల్ ఫొటోస్ కానీ వీడియోస్ కానీ తీసి పంపగలరు కింద డిస్క్రిప్షన్లో మన యొక్క వాట్సాప్ ఛానల్ లింక్ అనేది ఉంటుంది జాయిన్ అవ్వండి రోహిమి కోసం స్వరాజ్ సెవెన్ డబల్ ఫోర్ ఈ ఫీ బండి అమ్మకానికి కలదు దీని యొక్క మోడల్ చూసుకున్నట్టయితే రెండు వేల పదమూడు సంవత్సరం డిసెంబర్కి చెందింది బండి మాత్రం మంచి కండిషన్లోనే ఉంది ఎలాంటి రిపేర్స్ కానీ డ్యామేజ్ కానీ ఏమీ లేదు దీని యొక్క టైర్ లైఫ్ చూసుకున్నట్టయితే మనకు ఫార్టీ టు ఫిఫ్టీ పర్సెంటేజ్ టైర్ లైఫ్తో కలిగి ఉంది వెహికల్ మాత్రం కండిషన్లోనే ఉంది ఈ వెహికల్ ఉన్న లొకేషన్ చూసుకున్నట్టయితే తెలంగాణలోని జోగులాంబ గద్వాల డిస్టిక్ ఐజా మండల్లో అమ్మకానికి రెడీగా ఉంది దీని యొక్క ధర వచ్చేసి మనకు ఒక లక్ష తొంభై వేలు అని చెప్పారు ఇది ఫిక్స్ అమౌంట్ అని ఓనర్ చెప్పడం జరిగింది మీలో ఎవరికైనా తీసుకోవాలని ఆసక్తి గనక ఉంటే కింద టైటిల్ లో ఆయింట్ డిస్క్రిప్షన్లో ఓనర్ నెంబర్ అనేది ఇవ్వడం జరుగుతుంది కాల్ చేసి పూర్తి వివరాలు తెలుసుకొని కొనగలరు టైంపాస్ కాల్ మాత్రం అస్సలు చేయకండి ఫ్రెండ్స్ ఈ వెహికల్ అనేది అమ్ముడుపోతే మాత్రం ఓనర్ నెంబర్ టైటిల్లో ఉండి డిస్క్రిప్షన్ ఉండి తీసివేయడం జరుగుతుంది అప్పుడు అమ్ముడిపోయిందని గమనించగలరు ఇలాంటి మరొన్న సెకండ్ హ్యాండ్ వాహనాల కోసం యంత్ర పరికరాల కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనన్న గంట సిమ్మల్ని ఓ పెట్టండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్